కొంచెం జరుపుకోండి.
సెవెంటీ పర్సెంట్ అయింది నాది.
మేము ఎనభై మూడు వేల పిల్లలు వచ్చేసింది అంతా కాట్రా పీసులో కట్ల.
నువ్వు జరుపుకున్నా.
మళ్ళా దాంట్లో షార్టేజ్ ఏమైనా వస్తే ట్యాంకర్లో కలుస్తుంది.
వంద
దీనికన్నా అది
వంద ట్యాంకర్లు ఒక రోజుకు వంద రోజుకు
దానికన్నా ఇది ఈజీగా దిగుతుంది.
అంతా వచ్చాయండి ఇట్లా సైడ్లు సైడ్లకు వచ్చాయండి.
ఆ సైడ్ ఎక్కువ వెళ్ళిపోయింది. ఆ సైడ్ ఎక్కువ వెళ్ళిపోయింది.
అట్లా గాలికి ఇట్లా వచ్చాయండి.
ఇప్పుడు ఎక్కడి నుంచి వస్తా ఉండేది? ఇప్పుడు దీని పైన ఉండే చెరువు
పాము గేట్ నీళ్ళు.
పాము గేట్ ఉంది కదా, ఆ కింద కుంటలోకి వస్తాయి.
ఆ చెరువు
తూముకుంటా తూముకుంటుంది. ఈ దగ్గర పసుపుత్తూరు చెరువు, పసుపుత్తూరు చెరువు మాడి చెరువు.
మాడి చెరువు.
మాడి చెరువు.
ఈ మనకు ఈ మూడు చెరువులు అయిపోయింది.
నాలుగు చెరువులు చచ్చిపోయినాయి.
నాలుగు చెరువులు.
నాలుగు చెరువులు.
పసుపత్తూరు కూడానా?
పోద్దునా?
గేటు ఈ పక్క గండ్రాజపల్లిలో ఉంది. మనము ఈ చెరువులో ఉన్నాము. ఈ మధ్యలో రెండు కుంటలు ఉన్నాయి. ఈ రెండు కుంటలు దాటుకొని నేరుగా దీనికి వచ్చి దీని నుండి మళ్ళా ఇది పసుపత్తూరు చెరువు, పసుపత్తూరు చెరువు నుండి మళ్ళీ మనం దీనికి ముందర రెండు కుంటలు ఉన్నాయి. తూముకుంట ఒకటి.
అవి కూడా సేమ్ పరిస్థితేనా?
ఇదేనా
సేమ్
ఆ?
ఫస్ట్ వాటిల్లో
వీటిలో పిల్లలు ఇంకా పెద్దగా చాలా చచ్చిపోయినాయి.
ఫస్ట్ ఆడ ఫార్మ్ గేట్ వెళ్తానే తుమ్ముకోళ్ళ చెరువు ఉంది కదా, అది పోతానే దాంట్లో ఇంకా పెద్ద ఉండే చేపలు.
అది ఇంకా డ్యామేజ్ అయి ఉంటాయి కదా ఆడ ఎక్కువ.
వాసన కూడా ఎక్కువ.
మళ్ళా రెండేది తుమ్ముకుంటా మళ్ళా.
అన్ని వెనకుంటే పడతారు, సైడ్లో ఉంటారు.
ఈ గొర్రెల దొడ్డే చుట్టుపక్కల ఉండేటువంటి మూడు ట్యాంక్స్లో చేపలన్నీ కూడా చనిపోయినాయి. సడన్గా చేపలు పిల్లలు చేపలు పాములు అన్నీ చనిపోయింది ఎందుకని ఈ చుట్టుపక్కలంతా కూడా ఒక ఆందోళన మొదలైంది. పక్కనే మనకి ఇండస్ట్రియల్ ఎస్టేట్ ఉంది కాబట్టి అక్కడ ఫామ్ గేట్ అనేటువంటి ఒక డైరీ ఉంది. ఆ డైరీ ద్వారా వచ్చినటువంటి వ్యర్థాల వల్ల ఇది పొల్యూట్ అయిందనేది ప్రిలిమినరీగా వీళ్ళు చెప్పేటువంటి పరిస్థితి. దానికోసం ఇప్పుడు పొల్యూషన్ సంబంధించినటువంటి పొల్యూషన్ కంట్రోల్ బోర్డు కూడా ఇప్పుడు ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. అక్కడ వాళ్ళు ఈటీపీ ప్లాంట్ వర్క్ అవుతా ఉందా లేదా, లేదా ఈటీపీ ప్లాంట్ ఉందా వాళ్ళకి లేదా, దాన్ని ప్యూరిఫై చేసి వదులుతున్నారా లేదా అనేది ఆ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వాళ్ళు చూస్తారు. అదేవిధంగా ఎంఆర్ఓ కానీ ఎంపీడీఓ కానీ కన్సర్న్ అధికారులందరూ కూడా ఒకసారి దాన్ని విజిట్ చేసి నిజంగా అక్కడ ఏం జరుగుతూ ఉంది, ఈ చెరువులు పొల్యూట్ అయ్యి ఈ చేపలు అవన్నీ చనిపోవడానికి కారణం ఏందనేది పూర్తిగా కూడా దానిపైన అధ్యయనం చేసి చేసేటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా దీన్ని కంట్రోల్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. నిజంగా కానీ ఎక్కడైనా జరిగితే దాన్ని కంట్రోల్ చేయమని కూడా చెప్పడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఈ చెరువుల్లో ఏదైతే ఇవన్నీ చనిపోయాయో ఈ చుట్టుపక్కల ఉండేటువంటి రైతాంగం ఎవరైతే ఉన్నారో ఇక్కడ వాళ్ళు కొంచెం అప్రమత్తంగా ఉండాలి. ఎందుకంటే ఆవులు కానీ గొర్రెలు కానీ ఏమైనా వచ్చి మళ్ళీ ఆ నీళ్లు తాగితే అవి కూడా కొన్ని ఆరోగ్యపరంగా దెబ్బతిని అవి కూడా కొన్ని ఇబ్బంది పడేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి దానిపైన కూడా అప్రమత్తంగా ఉండమని చెప్పి నేను ఇక్కడ ఉన్నటువంటి రైతులందరినీ కూడా కోరుకుంటున్నా. దాన్ని ఏం చేయాలనే దానిపైన ఆ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వచ్చి ఎక్కడ దీనికి తప్పు జరిగింది, ఎక్కడి నుంచి దీనివల్ల ఈ డ్యామేజ్ జరిగింది అనే దానిపైన ఈ రోజు రేపు క్లియర్ కట్గా మనకు తెలుస్తుంది. కాబట్టి దాన్ని అధికారులందరూ కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. చర్యల ప్రకారం రేపు ఏం చేయాలనేది ప్రభుత్వం నిర్ణయం తీసుకొని జరుగుతుందని చెప్పి తెలియజేసుకున్నాను.